బీసీలపై రెడ్ల రౌడీల దాడి. గ్రామాల్లో బీసీలు నివసించకూడదా? వడ్డెర నాయకుల ఆవేదన. వైసీపీ నేత వీరారెడ్డి దౌర్జన్యాలపై వెంటనే స్పందించిన వడ్డెర సంఘం నేతలు. అనంతపురం జిల్లా, ఆగస్టు 6. ఏళ్లచింత గ్రామంలో బీసీలపై జరిగిన దాడిపై వడ్డెర సంఘం నేతలు వెంటనే స్పందించారు. ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ళ మురళి బాధితులను ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ దాడిని తీవ్రంగా ఖండించిన వారు బాధితులపై దాడి చేసిన రౌడీలపై తక్షణమే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ దాడి ఘటన కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బసాపురం పంచాయతీ పరిధిలోని ఏళ్లచింత గ్రామంలో తేదీ ఆగస్టు 5, 2025 మంగళవారం స్థానిక టీడీపీ ముసుగులో ఉన్న వైసీపీ నేత వీరారెడ్డి అనంతపురం మరియు పులివెందుల నుండి రెడ్ల రౌడీలను పిలిపించి వడ్డెర్ల కుటుంబాలపై దౌర్జన్య దాడి చేశారని తెలియజేశారు. ఈ దాడిలో మహిళ అని కూడా చూడకుండా లక్ష్మీదేవి ఆమెపై తీవ్రస్థాయిలో దాడి చేయడం మరియు శ్రీనివాసులు, సన్నతిమ్మప్ప అనే వారిపై కూడా తీవ్రంగా ఇనుప రాడ్లతో దాడి చేయడంతో ప్రస్తుతం వారు కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ దాడికి కారణం కేవలం రాజకీయ ఆధిపత్యమే కారణమని తెలియజేశారు. అదేవిధంగా వారు ఆవేదనతో బీసీలకు గ్రామాల్లో నివాసం ఉండే అర్హత లేదా అని ప్రశ్నించారు. పులివెందుల స్టైల్ ఫ్యాక్షన్ను కుందుర్పిలో ప్రవేశపెడుతున్న వీరారెడ్డిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కు విన్నవించారు. ఈ సంఘటనలో జిల్లా ఉపాధ్యక్షుడు కోనాపురం నారాయణస్వామి, కళ్యాణదుర్గం నాగరాజ్, కోనాపురం మల్లెల పెద్దన్న, శ్రీనివాసులు, కోటాలపల్లి లక్ష్మన్న, మర్తాడు మంజునాథ్, కుడేర్ బ్రహ్మయ్య, వడ్డెర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం, చాలా దురదృష్టం. నా పేరు దేవళ్ళ మురళి, రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు, మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచ వెంకటేష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు నాగరాజు, మరి నారాయణ స్వామి అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. నిన్నట రోజున వీరారెడ్డి అనే వ్యక్తి వడ్డర్ని హతమార్చడానికి పులివెందుల నుంచి అంట కొంతమందిని, కొంతమంది అనంతపురం నుంచి పిలిపించి అమాయకమైన కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించే వడ్డెర సమాజం మా వర్గాన్ని గంగలక్ష్మిని, శ్రీనివాసులు, సన్నతిమ్మప్ప, ఈరన్నని అతి దారుణంగా రాడ్లు తీసుకొని, పైప్ ఇంజిన్ తీసుకొని, గొడ్డలు తీసుకొని ఏ విధంగా కట్టులు కటారులతో పోయి మూకుమ్మడిగా దాడి చేసి ఆ విధంగా ఈ ఆడబిడ్డ ఇప్పటిగా చూశాం, ఏ విధంగా వైబ్రేషన్గా తగ్గలేదు. మొత్తం ఆయమ్మ నైటీని చింపేశారు, ఆయమ్మ రోజు జాకెట్లు చింపినారు, ఆ అమ్మని గొంతు గింత అంతా వాసిపోయేట్టుగా అతి దారుణంగా హతమార్చాలని వాళ్ళు దాడి చేయటం ఇది బాధాకరం. రెడ్లకి కబర్దార్ జాగ్రత్త రెడ్డి, ఈరారెడ్డి, ఎవడనుకుంటున్నావు, ఎవరు లేదనుకుంటున్నావు? మీరు ఈరోజు చేసిన పని కళ్యాణదుర్గం నియోజకవర్గం, మరి కుందుర్పి మండలం, బసాపురం పంచాయతీ ఏలుసింతలపల్లిలో ఉన్న వడ్డర్ల పైన అతి దారుణంగా దాడి చేయటం ఇది బాధాకరం. మీకు ఇది పరాకాష్ట. మేము ఈరోజు ఒకటే వడ్డెర సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళకి 307 కేసు కట్టాలి, ఎంతమంది ఉంటే అంతమందిని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు కూడా హాస్పిటల్కి వచ్చి పరామర్శిస్తే వాళ్ళు చూసాం, వాళ్ళు ఏ విధంగా దాడి చేశారు అంటే, మీరు వడ్డర్లు అంటే అంత మీరు తక్కువగా ఇస్ఫూర్కులు మాత్రం చూస్తారా? మొన్న చూస్తే కది నియోజకవర్గంలో తలపల మండలంలో ఒక నవీన్ అనే వ్యక్తిని అతి దారుణంగా సర్పంచ్గా పోటీ చేసినారని అతను చిత్ర హింసలు పెట్టి ఆఖరికి అతను ఉరేసుకొని చచ్చిపోయేట్టుగా అక్కడ రెడ్లు పాల్పడినారు. అది మరొక ముందుగా రెండో రోజు ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కుందుర్పిలో జరగటం ఇది బాధాకరం. వరుస దాడులు పెట్టారు. ఈ యొక్క రెడ్లు మరి అరాచకాలకు అడ్డు లేకుండా ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి మేమందరూ కూడా సపోర్ట్గా ఉంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతాం. మరి స్థానిక ఎమ్మెల్యేకి మేము ఒక సూచనలు తెలియజేస్తున్నాం, సురేంద్ర బాబు గారికి. వెంటనే వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండారు, తెలుగుదేశం పార్టీలో ఎదగుతుండారని ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఈ దాడికి పాల్పడినారు. మీరు ఈ కులానికి అండగా ఉండాలి. ఎవరైతే దీనికి పాల్పడిన వారిని మీరు కూడా డిఎస్పితో ఎస్పీతో మాట్లాడి వాళ్ళని కఠినంగా శిక్షించేదానికి మీరు కూడా తోడ్పడాలని కూడా చెప్తున్నాం. లేని పక్షాన మా సంఘం గురించి తెలుసు. గతంలో కూడా ఇదే నాగరాజుని తిమ్మరాజుని దాడి జరిపినప్పుడు కూడా ఎస్పీ దగ్గరనే కూడా ధర్నా కూడా కూర్చునే పరిస్థితి వచ్చింది. మా కులం కోసం మేము అండగా ఉంటాం. ఇంకా ఇటువంటి చర్యలు ఎవరైనా పాల్పడితే ఖబర్దార్ జాగ్రత్త, ఏదో వదిలిపెడతాం అనుకుంటారు. కొండలే పెండి చేసే చేతులతో, గన్నులతో చేతులతో మీకు పని చెప్పాల్సి వస్తుంది. మా యొక్క వడ్డరి జాతితో పెట్టుకుంటే కాలగర్భంలో కలిసిపోతారు రెడ్లలో. ఈరారెడ్డి గారు, నువ్వు ఈ రోజే వస్తాం, ఇప్పుడే డిఎస్పితో కలుస్తాం, ఎంతమంది సైన్యంతో తీసుకొని వస్తావు రా, మేము వస్తాం, చూసుకుందాం. ఏమనుకుంటున్నావు అంటే వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా బాగుపడకూడదా? మీరే రెడ్లే బాగుపడాలా? వడ్డర్లు రాజకీయంగా ఎదగకూడదా? వ్యాపారాలు ఎదగకూడదా? ఎవరు మీ నాయన జాగీరా? ఎవరు చెప్పాడు?
ఏ నాయకుడు చెప్పాడు? ఎవరు రాజ్యాంగంలో రాశారు వడ్డర్లు ఎదగకూడదని, వడ్డర్లు వ్యాపారాలు చేయకూడదని? ఏమన్నా రాసి పెట్టారా? ఏ మీ అబ్బాయి జాగిరా? మీ కింద ఇంకా బానిస బతుకులు బతారనుకున్నావా? మేము కూడా చైతన్యం ఉన్నాం, మేము కూడా ఆర్థికంగా ఉన్నాం, మేము కూడా మా కులం క్రమశిక్షణ గల కులం. కూలికి పోతేనే కుండగాలాలి. ఏదైనా వ్యాపార పని చేసుకొని నీతికి నిజాయితీకి మారిపోయే కులం ఏది ఉన్నదంటే అది వడ్డర జాతి. ఎందుకంటే ఒకరు మోసం చేయడం కానీ, ఒకరు దగా చేయడం కానీ అటువంటి పరిస్థితి ఏది లేదు. కష్టపడి శ్రమజీవులుగా ఒళ్ళు వణిసి పిడికలు పిగించి కొండలే రాళ్ళు పిండి చేసి జీవనం సాగించేవాళ్ళు మా కులం. అటువంటి కులాన్ని ఈరోజు అతి దారుణంగా ఆ ఆడబిడ్డను చూస్తే కడుపులో బాధ అనిపిస్తున్నది. ఇక్కడ డాక్టర్లు కూడా నిర్లక్ష్యంగా ఆ అమ్మాయి వదత ఇంకా కూడా శరీరంగా పోలా అటువంటి పరిస్థితి వచ్చి మేము ఇదంటే ఇప్పుడు వచ్చి ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారు. అంటే ఎక్కడికి పోతున్నది అంటే డాక్టర్లు కూడా మా కులం మీద చిన్న చూప, ట్రీట్మెంట్ ఇచ్చే దాంట్లో కూడా డాక్టర్లు కూడా వైఫల్యాలు సరిగ్గా లేదని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక్క సూరి ఎవరైతే దీనికి పాల్పడిన ఈరారెడ్డి వాళ్ళ అనుచరుల్ని డిఎస్పీ గారు మీరు కఠినంగా శిక్షించాలి. 307 కట్టాలి, 302 కట్టాలి. అది మర్డర్ కేసు. మీరేదో ఆషామాషిగా ఏదో కొట్టుకో గోలుగుండ్లు ఆడుకున్నారో కబడ్డీ ఆడుకున్నాడు వదిలిపెడితే వదిలిపెట్టే క్వశ్చన్ లేదు. నన్ను గురించి అందరికీ తెలుసు. మా సంఘం కోసం ఎక్కడికైనా పోవడానికి సిద్ధంగా ఉంటా. మేము కూడా కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే దాడుల్ని అరికట్టాలా. దీనికే గతంలో తెలుగుదేశం పార్టీ ఇటువంటి దాడులు జరగడానికి ఆ రోజు జిల్లా వెల్ఫేర్ కమిటీ వేసి దానికి కలెక్టర్ గారు, చైర్మన్ గారు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా దాంట్లో నెంబర్లు, వడ్డర్లు కూడా నలుగురు నెంబర్లు ఉన్నారు. ఆ జీవో కూడా కలెక్టర్కి పెడతాం. ఇటువంటి దాడుల్ని అరికట్టేంత వరకు కూడా పోరాడతామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, ఆ కుటుంబానికి మేమందరూ కూడా అండగా ఉంటామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ఒక్కసారి మరి కఠినంగా ఆ ఈరారెడ్డిని ఎక్కడున్నా మరి ఏదో తూతూ మంత్రం కూడా పోలీసు వాళ్ళు వ్యవహరిస్తే వదిలిపెట్టే లేదు. రేపు ఇదే విధంగా వాళ్ళని కానీ చేయకపోతే ఎస్పీ దగ్గరికి మొత్తం మంది కలిసి అనంతపురం ఎస్పీ దగ్గరికి వెళ్ళి మా యొక్క సమస్యల్ని, మా కులానికి న్యాయం జరిగేదానికి దగ్గర కూడా మేము పోరాటాలు చేస్తామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తాం.